Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో పాలకూర ఉల్లికారం అండి. పాలకూర ఉల్లికారం ఏంటి కొత్తగా వింటున్నాం అనుకుంటున్నారా? అవునండి, ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత రుచిగా ఉంటుందండి ఈ పాలకూర ఉల్లికారం. ఎలా చేసుకోవాలో ఏంటో చూసేయండి. పాలకూరని ఇలా శుభ్రంగా కడుక్కొని సన్నగా తరుక్కోండి, వీలైనంత సన్నగా తరుక్కోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా ముక్కలు చేసుకోండి. అలానే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా కారం, ఉప్పు, కొంచెం చింతపండు, నానబెట్టిన చింతపండు గుజ్జు, ఇవన్నీ మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా మెత్తని పేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి అండి, ఎందుకంటే ఈ ఆకుకూర అలానే ఈ పేస్ట్ అంతా నూనెలో మగ్గాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోండి. నువ్వు చూసారు కదా, ఇలా ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఒక ఎండుమిర్చి, కొన్ని తాలింపు గింజలు, మనం తాలింపు ఎలా వేసుకుంటామో అలానే మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి మీరు. ఇలా సేమ్ మనం ఫస్ట్ తాలింపు ఎలా వేసుకుంటాం అలానే, కాకపోతే ఆనియన్ వేయలేదు. ఆనియన్ ఎందుకు వేయలేదంటే మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అందుకని. చూడండి, తాలింపు ఇలా వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ని చేసి పెట్టుకున్న పేస్ట్ని ఆ తాలింపులో వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వండి. ఇలా తిప్పుకుంటూ ఉన్నారంటే పచ్చివాసన, ఉల్లిపాయ, వెల్లుల్లి పచ్చివాసన అంతా పోతుంది, కలర్ చేంజ్ అవుతుంది. చూసారా కలర్ ఎలా చేంజ్ అయ్యిందో? ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పాలకూర ఉంటుంది కదా, సన్నగా తరిగిన పాలకూరను మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ వేసుకోండి. నేను పసుపు కూడా మిక్సీ చేసి పెట్టాను, పసుపు ధనియాల పొడి వేసుకోండి. దీన్ని మొత్తం ఇలా వేగిన తర్వాత లా తర్వాత వేయాలండి. ఆకుకూరని ముందే వేసుకోవద్దు, ఎందుకంటే ఈ ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఇది కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ఆకుకూరని వేసుకోవాలి. ఆకుకూర తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఇలా చేసుకుంటే పాలకూర చాలా బాగుంటుందండి. మామూలుగా ఎప్పుడు మనం పప్పు చేస్తూ ఉంటాము, లేదంటే ఉడకబెట్టుకొని తింటూ ఉంటారు. అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, తిన్న వాళ్ళు జన్మలో మర్చిపోలేరు, అంత అద్భుతంగా ఉంటుంది ఈ పాలకూర ఉల్లికారం. ఇలా తిప్పుకుంటూ ఉండండి, సన్నని మంట మీద మగ్గించుకున్నామంటే సరిపోతుందండి. మీరు చూడండి, ఇది పూర్తిగా మగ్గిన తర్వాత ఎలా అవుతుందో.
పూర్తిగా మగ్గిన తర్వాత ఇలా అవుతుందండి. చూసారా, మనము తిప్పుకుంటూ ఉండాలి, మూత పెట్టేసుకొని మగ్గి పూర్తిగా అయిపోయిన తర్వాత ఇలా దగ్గరకు వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది రుచి, వావ్ అనాల్సిందే తింటే మాత్రం. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇది ఒక్కసారి తిన్నారంటే ఆకుకూర మేము తినము అనే మాటే రాదండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కూడా ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. చూసారా, మనం ఉడకబెట్టకుండానే ఉడకబెట్టినట్టు ఎలా అయిందో, చాలా బాగుంటుందండి రుచి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టైం మీరు పాలకూర చేసుకునేటప్పుడు ఎప్పుడు పప్పే కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో. మీరు మామూలుగా ఎప్పుడు చేసుకునేదానికి దీనికి ఎంత తేడా ఉంటుందో మీకు తెలుస్తుంది. చూసారా, ఇలా అవుతుంది. పూర్తిగా అయిపోయిన తర్వాత ఇలా అవుతుంది. ఇప్పుడు రైస్లో వేసుకొని కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ పాలకూర వెల్లుల్లి కారం ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఆకుకూర అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు తప్పకుండా ఇలా ట్రై చేసుకొని తిని చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Thank you for watching.